శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయమైనటువంటి రాజవిద్య రాజగుహ్య యోగము అనేటువంటి తొమ్మిదవ అధ్యాయంలో ఈరోజు మనం మూడు నాలుగు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. అశ్రద్ధదానాః పురుషాః ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. మనకు పరమాత్మ రాజవిద్య జ్ఞాన ప్రకాశమైనటువంటి విద్యను, రాజగుహ్య రహస్యమైనటువంటిది, సూక్ష్మాతి సూక్ష్మమైనది, అంటే మన ఇంద్రియాలకు మనస్సుకు బుద్ధికి అందనిది, అటువంటి దాన్ని బుద్ధితోనే తెలుసుకోవాలి. ఆ సూక్ష్మాన్ని ఆ బుద్ధి ద్వారా తెలుసుకోవడానికి ఎలా ప్రయత్నం చేయాలంటే అనే విషయాన్ని చెప్తున్నారు పరమాత్మ. ఇక కృష్ణ పరమాత్మ మనకు ముందే చెప్పేశారు, ఈ రాజవిద్య అనేది ఎలా ఉంటుందనే విషయాన్ని ఒక చెప్పాడు. అది తెలుసుకోవాలంటే ఉండవలసిన అర్హత ఏంటంటే అనసూయ, అసూయ లేకుండా ఉండాలి. రెండోది, దాంట్లో తెలుసుకున్న తర్వాత వచ్చే ప్రయోజనం ఏంటంటే అశుభాత్ మోక్షం, అంటే అమంగళ అశుభం లేకుండా దాని నుంచి విముక్తి పొందుతారు అని ముందే మనకు ముందు శ్లోకంలో వివరంగా చెప్పేశారు. అందులో ప్రత్యక్షంగా అనుభవించవచ్చు ఆనందాన్ని, ఆ ఆనందాన్ని మించిన ఆనందం ఇంకోటి అనే విషయాన్ని కూడా ముందే చెప్పేశారు. కాబట్టి ఇన్ని విషయాలు మనకు ముందే శ్లోకంలో చెప్పి ఇప్పుడు ఇంకొంచెం ఈ యొక్క విద్య గురించి ఎలా ఉంది విద్య అనేది చెప్తున్నారు. అశ్రద్ధదానా పురుషాః ధర్మస్యాస్య పరంతప. అర్జునుడు ఏమని పిలుస్తున్నాడు? పరంతప. పరంతప అంటే శత్రువుల్ని తప్పింపచేయువాడు అని అర్థం. అంటే అర్థమైంది, ఆ శత్రువులు అంటే బయట శత్రువులు కాదు, అంతఃశత్రువులు, మన లోపలే శత్రువులు. అసూయ ఈర్ష్య అనేవి మన అంతఃశత్రువులు. వాటిని జయించగల శక్తి అర్జునుడికి ఉంది. అందుకనే పరంతప అని పిలుస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. మరియు అశ్రద్ధదానాహ ధర్మస్య ధర్మస్యాస్య, ధర్మబద్ధంగా మనం మానవుడి పుట్టిన తర్వాత చేయాల్సినవి భూమి మీద నాలుగే. ఒకటి ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ నాలుగు సాధించాలి. నువ్వు ఎంత పెద్ద కోరికైనా సరే ఈ నాలుగింట్లోనే ఉంటాయి. మనము మామూలుగా ధర్మబద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేస్తాం. ధర్మంగా డబ్బు సంపాదించాలి, ధర్మంగా కోరికలు తీర్చుకోవాలి, ధర్మంగా మోక్షం సంపాదించాలి. కానీ ఈ మూడు చేస్తాం. ధర్మ, అర్థ, కామాలు బాగానే చేస్తాం. ఎందువల్ల? ఇవి మనకి జీవితంలో అలవాటైపోయినాయి. ఈ ప్రపంచంలో మనం బతకాలంటే ఈ మూడు ఉండాల్సిందే. కాబట్టి ఆ మూడు బాగా అలవాటైపోయినాయి. వాటి మీద శ్రద్ధ, భక్తి అన్నీ ఉన్నాయి మనకి. కానీ మనం మళ్ళీ పుట్టకుండా ఉండాలంటే మాత్రం నాలుగోది ఉండాలి, మోక్షం. దానికి మాత్రం మనం ప్రయత్నం చేయడం చాలా తక్కువ. ఎందువల్ల? అది అత్యవసరంగా మనకు కనిపించదు కాబట్టి. ప్రపంచ విషయాల్లో అవి ప్రపంచ విషయాలు ఆకర్షించినంత ఇదిగా పరమాత్మ ఆకర్షించబడడు కాబట్టి. అందువల్ల ఆ మోక్షానికి అంత ప్రిఫరెన్స్ ఇవ్వము. ఎందువల్ల? కనిపించడం లేదు కదా. అది కనిపించినా కూడా కోట్ల మందిలో ఏ కొద్ది మందో మోక్షం పొందడం మనకు తెలుస్తోంది. మనం లెక్క పెట్టి చెప్పవచ్చు, ఇలా ఉన్న ఇంతమంది ఇంతమంది అంటే మనకు తెలిసింది, మన పరిజ్ఞానం అది. కానీ హిమాలయాల్లో ఎంతోమంది మోక్షం పొందేవాళ్ళు ఉన్నారు, మనకు తెలియదు. బయటికి రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ అంటే జీవన్ముక్తులైన వాళ్ళు, ఈ బతికి ఉండంగానే మోక్షం సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ మనకు అది తెలియడం లేదు. ఇవన్నీ తెలియకపోవడానికి కారణం ఏంది అంటే దానికి కారణం చెప్తున్నారు పరమాత్మ. నా గురించి ఎందుకు తెలియకుండా పోతుంది జనానికి, ఈ జీవులందరికీ నేను ఎందుకు తెలియకుండా పోతున్నా అంటే దానికి కారణం అశ్రద్ధ దానాహ. అశ్రద్ధ, వాళ్ళు ఇది పరమాత్మ గురించి తెలుసుకోవాలనే శ్రద్ధ లేకపోవడం, ఇది అన్నిటికన్నా ముఖ్యమైన కారణం అని చెప్తున్నారు పరమాత్మ. అలాంటి వాళ్ళకి ఈ విద్య రాదు, శ్రద్ధ లేని వాళ్ళకి ఈ విద్య రాదు. రెండోది ఒకటి క్వాలిఫికేషన్ గురించి చెప్తున్నాడు. రెండోది వచ్చి ఇది ఇది శ్రద్ధ ఉండదు మనుషులకి. ఆ పురుషులకి, పురుషులంటే మనుషులు, ఆ మనుషులకి ప్రపంచ విషయాలు ఆకర్షించిన తిరిగా పరమాత్మ ఆకర్షించబడడం లేదు కాబట్టి తెలియడం లేదు. నేను ఎందుకు తెలియడం లేదు అంటే ఇందువల్ల తెలియడం లేదు. నా విద్య ఎందుకు తెలియడం లేదు, నా విద్య ఎందుకు గుహ్యమైంది అంటే వాళ్ళు తెలుసుకోవడానికి ఏమాత్రం ప్రయత్నం చేయడం లేదు. ఇప్పుడు మనం ప్రపంచంలో ఉండే అన్ని విద్యల కోసం ఉదయం లేచి హోరా హోరీగా పోరాటం చేస్తాం. అమిత శ్రద్ధ, పుట్టినప్పటి నుంచి ఎల్కేజీ నుంచి ఇన్నన్ని పుస్తకాలు వేసుకొని స్కూల్స్కి వెళ్ళి నేర్చుకుంటున్నాం. విద్యలు అంటే ఏంది? అవంతా మనకు ఆహారాన్ని ఏర్పాటు చేస్తే బతకడానికి జీవనోపాధికి పనికొస్తాయని అది నేర్చుకుంటున్నారు. లేకపోతే అవి కూడా నేర్చుకోం. అవి నేర్చుకోవడానికి కారణం ముఖ్యమైన విషయం అది. కాబట్టి అక్కడికే ఆగిపోయారు ప్రజలంతా కూడా, మనుషులంతా కూడా. మన మానవ జన్మ ఎత్తి కూడా మిగతా జీవరాశికి లేని అదృష్టం ఏంది మానవులకి? ఎవరైతే ఈ జ్ఞానం తెలుసుకుంటాడో వాడు ఇప్పుడే పుట్టినందుకు మరణించే లోపలే జీవన్ముక్తుడు అయిపోతాడు తెలుసుకుంటే, చిన్నప్పటి నుంచి ఈ జ్ఞానం తెలుసుకుంటే. కానీ పెద్దవాళ్ళకు కూడా ఈ జ్ఞానం తెలియడం లేదు. ఎందువల్ల?
ప్రపంచ విషయాలు అంత ఇదిగా ఆకర్షిస్తున్నాయి. టీవీలు, సీరియల్స్, మళ్ళీ ప్రపంచంలో ఉండే ప్రతి విషయం, వీటన్నిటికి కారణం ఏంటంటే ముందు చెప్పేశాడు అసూయ. అసూయ ఉందంటే పక్కన ఈర్ష్య గ్యారంటీగా ఉంటుంది. అవి రెండు తోడు దొంగలు. ఒకరికి బా ఒకరి ఇల్లు కట్టుకున్నారు, అది చూడంగానే ఈర్ష్య కలిగింది, వెంటనే అసూయ పుట్టేసింది. వీళ్ళు వెంటనే వేరే ఇల్లు కట్టేసుకుంటారు, అంతకన్నా పెద్ద ఇల్లు కట్టేసుకుంటారు వాళ్ళని చూసి. లేదు వాళ్ళు ఏదైనా మంచి నగలు కొన్నారు, వాళ్ళకన్నా గొప్ప నగలు కొనేస్తారు. లేదు మంచి చీరలు కొనుక్కో, అంతకన్నా ఎక్కువ చీరలు కొనేస్తారు. అది కాస్ట్ పూజా విధానంలో ఇంత డెకరేషన్ చేస్తారు, అంతకన్నా మేము డెకరేషన్ చేస్తాం అని ప్రపంచ విషయాలు పూర్తిగా శ్రద్ధ పెంచుకొని వాటి మీద అల్లుకుపోతున్నారు. ప్రపంచ విషయాల్లో బాగా ఇన్వాల్వ్మెంట్ అయిపోతున్నారు. దానివల్ల ఏమైపోతుంది, ప్రపంచ పరమాత్మను వదిలేస్తున్నారు, పరమాత్మ శ్రద్ధ తగ్గిపోతుంది. వీటి మీద శ్రద్ధ, ఇల్లంతా చాలా శుభ్రంగా పెట్టుకుంటారు, చాలా శ్రద్ధగా అలంకరిస్తారు, కానీ పరమాత్మ మీద మాత్రం ఏమాత్రం శ్రద్ధ ఉండదు. అదే ఇక్కడ చెప్తుంది. అటు మనం కూడా చూడండి, పూజలు వ్రతాలు అన్నీ చేస్తుంటాం. నిజంగా దేవుడు అటు కూర్చో ఉన్నాడంటే మనం అందరం మాట్లాడతాం అసలు? కానీ ఆ పక్కనే వ్రతం చేస్తుంటారు, ఇంకో పక్క అందరితో మాట్లాడుతూ వచ్చే పోయే వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ నవ్వుకుంటూ అలా మనం పూజలు చేస్తాం. అక్కడికి ఒక పెద్ద ఆయన వచ్చి కూర్చో ఉన్నారు, ఆయన మీద మనం భక్తితో ఉండాలా అని మనకు అక్కడ ఏం ఉండదు. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళని పలకరించుకుంటూ ప్రపంచ విషయం మీద శ్రద్ధగా గమనిస్తాం, కానీ పరమాత్మ వైపు నిర్లక్ష్యం చేస్తాం. అదే ఇప్పుడు పరమాత్మ చెప్తున్నారు, నా మీద శ్రద్ధ లేదు వీళ్ళందరికీ. శ్రద్ధ లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ జ్ఞానం తెలుసుకోవాలని ఉత్సాహం లేదు, ఉత్సుకత లేదు. శ్రద్ధ ఎప్పుడు వస్తుంది? అది నాకు కావాలి, నేను తెలుసుకుంటే నేను తరించిపోతాను, ఇంక మళ్ళీ పుట్టేది లేదనే విషయం తెలిస్తే కదా. అసలు అలా ఉన్నానే విషయం కూడా తెలిస్తే కదా. ఇదొక ఇదొక ప్రక్రియ ఉంది, దీని ద్వారా పరమాత్మను చేరుకుంటాము అని తెలిస్తే కదా. తెలియని ఏం చేస్తారు అంతా మృత్యు సంసార వర్తని, దాన్ని పుట్టడం చావడం అనేది దాంట్లో తిరుగుతూనే ఉన్నారు. కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతుంది. ఎన్ని జన్మ ఎత్తే తెలియదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో అన్ని జీవరాశులుగా పుడుతున్నారు, చస్తున్నారు. పుట్టడం చావడం పుట్టడం చావడం అనే కార్యక్రమం జరుగుతూనే ఉంది, అది ఆగడం లేదు. ఎందువల్ల అంటే దీని మీద వ్యామోహం, ప్రపంచం మీద వ్యామోహం విపరీతం అయిపోయింది. ప్రపంచం మీద శ్రద్ధ పెరిగిపోయింది, పరమాత్మ వైపు మాత్రం శ్రద్ధ పెరగడం లేదు. ఇది అసలు కారణం. అప్రాప్య మాం, నన్ను పొందడం లేదు, నన్ను పొందడానికి అసలు ప్రయత్నం చేయడం లేదు, నాది చేరుకోవాలని కానీ, నన్ను చేరుకుంటే మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదని కానీ ఇది తెలుసుకోవాలని అనుకోవడం లేదు, నా దగ్గర రావడం లేదు. ఇది కారణం. కాబట్టి నన్ను చేరుకోవాలని, ఈ విద్య తెలుసుకోవాలనుకునే వాడికి ఉండాల్సింది రెండే, అనసూయ, అసూయ లేకుండా ఉండాలా, రెండోది శ్రద్ధ కలిగి ఉండాలి. నేను చెప్పే ఈ జ్ఞానాన్ని శ్రద్ధగా వినాలి.
మీకు అందరికీ పుట్టినప్పుడే నేను పుట్టక ముందే వేదాలు ఇచ్చేశాను. వేదాల ద్వారా మీరు అన్ని తెలుసుకోవడానికి ఏర్పాటు చేశాను. వేదాలు అర్థం కావని చెప్పి పురాణాలు ఇచ్చేశాను. మళ్ళీ ఉపనిషత్తులు ఇచ్చాను, ధర్మశాస్త్రాలు ఇచ్చాను, అరవై నాలుగు శాస్త్రాలు ఇచ్చాను. ఆ గురువుల ద్వారా తెలుసుకోవడానికి ఏర్పాటు చేశాను. కానీ అవన్నింటినీ పక్కన పెట్టి ప్రపంచంలో ఎలా బతకాలి అనే విద్యల మీదే ఆకర్షించబడి అక్కడే తిరుగుతున్నారు ప్రజలంతా. దానివల్ల ఏమైపోతుంది, ఈ జన్మలు పెంచుకుంటున్నారు. ప్రపంచ విషయాలు ఇన్వాల్వ్ ఎక్కువ పెరిగే కొద్దీ ప్రప జన్మలు పెరిగిపోతుంటాయి. పాపాలు పెరుగుతాయి, పుణ్యాలు పెరుగుతాయి, రెండు పెరుగుతాయి, ఒకటే కాదు రెండు పెరుగుతాయి. రెండింటికి సంబంధించి జన్మలు ఎత్తేస్తారు. అందుకనే ముందే చెప్పాడు ఆయన మొన్న ఎనిమిదో అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలో చెప్పింది ఏంది, క్రమముక్తి పొందుతారు. ధర్మకార్యాలు చేస్తూ పూజలు చేసేవాళ్ళేమో నిష్కామంగా చేస్తేనే ఆ క్రమముక్తిలో ఒక్కొక్క ప్లేస్ దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళి లాస్ట్కు నన్ను చేరుకుంటారు. అలా పోయేవాళ్ళు ఉన్నారు. అలా కాకుండా పితృయానం ప్రకారంగా పోయి మళ్ళీ వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇది కాక మళ్ళీ నీచమైన జన్మలు ఎత్తేవాళ్ళు పుట్టడం చావడం దాంట్లో తిరుగుతున్నారు. ఈ విధంగా ఈ లోకాల్లోని బ్రహ్మాండంలో ఉండి పద్నాలుగు లోకాల్లో కూర్చొని తిరుగుతున్నారు తప్పితే నా దగ్గరికి రావడం లేదు, నన్ను పట్టించుకోవడం లేదు. నా మీద శ్రద్ధ పెంచుకుంటే మానవుడే పుట్టిన తర్వాత, అందుకే పురుష అన్నాడు, మానవుడు మానవుడే పుట్టడం రావడం జన్మ రావడం కష్టం. దొరికిన ఆ జన్మని వాడు సార్థకం చేసేసుకుంటే అక్కడికే అయిపోతుంది. ఆ జన్మలోనే మోక్షం పొందేయచ్చు. ఇంత సులభంగా ఉంది ఈ విద్య. కానీ ఈ విద్య గురించి తెలుసుకోవాలి మాత్రం ఎవరికి శ్రద్ధ లేదు, నన్ను చేరుకోవాలని అనుకోవడం లేదు. కాబట్టి వాళ్ళ వాళ్ళ ధర్మమైన అసలు ధర్మమైన దాన్ని పట్టించుకోకుండా మిగతా పర ప్రపంచ విషయాల మీద పరిగిస్తున్నారు. కాబట్టి పరమాత్మ దూరంగా అవుతున్నాడు అనే విషయాన్ని ఇక్కడ మనకి పరమాత్మ ఒక సూచన చెప్పారు, లోపం చెప్పారు. సూచన ఏంది? శ్రద్ధ ఉండాలి పరమాత్మ గురించి విద్య తెలుసుకోవాలంటే. మరి పరమాత్మ గురించి విద్య తెలుసుకోవడం ఎందుకు అసలు అంటే, మనకు కనిపించేదంతా విశ్వం. ఆ విశ్వంలో ఉన్నది జీ జీవులు, మళ్ళీ పరమాత్మ, ఇద్దరు ఉన్నారు. విశ్వం జగత్తు, జగదీశ్వరుడు, జ జీవము, ఈ మూడే ఉన్నాయి విశ్వంలో. జీవేశ్వరుని చేరడం చేరడమే జీవుని యొక్క కర్తవ్యం. కానీ అది పక్కన పెట్టేసేసి మన కర్తవ్యం ఏంటంటే ప్రపంచ విషయాల్లో మునిగి ప్రపంచంలో ఏ విధంగా ఇల్లు కట్టుకోవాలో, ఏ విధంగా పెళ్ళిళ్ళు చేసుకోవాలి, ఏ విధంగా ఉద్యోగాలు సంపాదించాలి, ఎలా బతకాలి అని వాటి గురించి పరిగెత్తి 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 పరమాత్మను నిర్లక్ష్యం చేస్తున్నాం. కానీ బతక బతకడానికి కావాల్సిన ఏర్పాటు చేసుకుంటూ కూడా నన్ను పట్టించుకోవచ్చు, సులభమే నన్ను పట్టించుకోవడం. నా నా తట్టు ఒక అడుగు వేస్తే పది అడుగులు వేసి నేను ముందుకు వస్తాను మిమ్మల్ని తీసుకెళ్ళడానికి. కాబట్టి అటువంటి నన్ను కూడా వదిలేస్తున్నారు మీరు అని పరమాత్మ ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు.
ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి ఆ దేవుడు అంటే అస్సలు అసలు దేవుడు లేడు అని వాదిస్తుంటారు. ఆయన పరిపాలన బాగా చేస్తున్నారు, కానీ దేవుడు అనేవాడు లేడు అనే అభిప్రాయం ఆయనకి ఎక్కువగా ఉంది. దీనివల్ల ఏమవుతుంది, ప్రజలందరికీ కూడా పక్క నుండి మంత్రులకి వాళ్ళందరికీ విసుగైపోతుంది. ఈయనకి ఎంత చెప్పినా భగవంతుడు లేడు అనే విషయం మీద పట్టుకుంటున్నాడు అని చెప్పి రాజు రాణిగారు పోయి చెప్పారు, ఈయనని మార్చాలా, ఇలా ఉంటే కష్టము, బా లోకంలో ఉండే వాళ్ళందరూ కూడా భక్తి కలిగి ఉన్న భక్తి భావం పెంచుకోవాలి, మోక్షం సంపాదించాలి కదా. అసలు రాజుగారికే లేకపోతే మిగతా వాళ్ళకి ఎలా వస్తుంది ఈ సంస్కారం అని చెప్తే రాణిగారు ఆలోచించారు. ఆమె ఏం చేశారంటే అక్కడ ఆ ఊర్లో ఊరి చివర ఉన్నటువంటి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న ఒక మునిని ఆశ్రయించింది. మహానుభావ, మా భర్తకు జ్ఞానోదయం కలిగించండి, చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు మోక్షం పొందాలి కదా, మానవ జన్మ ఎత్తిన దానికి సార్థకం చేసుకోవాలి కదా. ఆయనకి అసలైన రాజే నాస్తికుడైతే ఇంకా లోకంలో ఉన్న వాళ్ళంతా పరిపాలన జరుగుతున్నప్పుడు ప్రజలకు కూడా నిర్లక్ష్య వైఖరి వచ్చేస్తున్నది అని చెప్తే ధర్మకార్యాలు తగ్గిపోతున్నాయి, భయం లేదు, భక్తి లేదు, అన్నీ లేవు, అన్నీ పోతుంది, కాబట్టి మీరు రావస్తుందంటే ఆయన వస్తాడు. ఆ రాజుగారి దగ్గరికి వస్తాడు. రాగానే నమస్కారం పెడతాడు. ఇంకా ముని కాబట్టి ఏదో నమస్కారం పెడతాడు, కానీ ఆయన చూడంగానే ఆయన ఏహే భావంతో మొహం పెడతాడు, ఎందుకు వచ్చాడు ఈయన, నాతో నాకేం అవసరం ఈయన అనేసి. అప్పుడు ఆ ముని అడుగుతాడు, మహారాజా మీరెందుకు భ భగవంతుడు లేడు అనుకుంటున్నారు అని అడుగుతాడు. భగవంతుడు ఉంటే కనిపించాలి కదా, కనిపించిన వాడితో ఏంది, కనిపిస్తుంటే అన్నీ కనిపిస్తున్నాయి కదా మనకు, అన్నీ భూమి మీద ఉండే అన్నీ మాకు కనిపిస్తున్నాయి, మేము వాడుకునేవన్నీ. కానీ మాకు మీరు చెప్పేట్టుగా భగవతత్వం ఉన్నవాడైతే భగవంతుడు మాకు కనిపించాలి కదా అని అడుగుతాడు. కనీసం మీరు ప్రయత్నం చేశారా, కనిపించడం అంటున్నారు కానీ ప్రయత్నం చేశారా అంటాడు. ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు, కనిపించిన వాడి కోసం ప్రయత్నించేది ఏంది అనేస్తాడు. అప్పుడు ఆయన, సరే ప్రభు, నేను ఒక మాట అడుగుతాను, మీరు అసలు మీరు తాగుతున్న నీళ్ళు ఎక్కడిది, మీరు తింటున్న తిండి ఎక్కడిది, మీరు సృష్టించారా? గాలిని మీరు సృష్టించారా? మీరేమో నీటిని సృష్టించారా? లేదు మీరు ఆకాశాన్ని సృష్టించారా? ఏమి సృష్టించారు? వాటినంతా సృష్టించిన వాడెవరు అని అడుగుతాడు. అవన్నీ అవన్నీ వచ్చేస్తాయి కదా, అవి అవి ఉన్న వాటిలో కదా మనం పుట్టాము. నువ్వెలా పుట్టావు అసలు, నీ పుట్టుకు కారణం ఏంది, నీ పుట్టుక ఎలా వచ్చింది, నువ్వెలా వచ్చావు అసలు, నువ్వెలా తింటున్నావు, ఏం తింటున్నావు, ఎవరిస్తే తింటున్నావు, ఆ తార్కికంగా తార్కికంగా ఆలోచించు. దాని వెనక వెళ్తే నీకు ఏదో శక్తి, కనీసం ఒక శక్తి ఇస్తున్నదన్న విషయం అంతా తెలుస్తుంది. తద్వారా నీకు భగవతత్వం అర్థమవుతుంది అని ఆ ముని చెప్తాడు.
కనిపించడం లేదు అంటున్నావే, నీకు కనిపించకుండా ఎక్కడున్నా? కనిపించకుండా భగవంతుడు కనిపించడం లేదా నీకు? భూమి, నువ్వు భూమి మీద నడుస్తున్నావు, భూమిని నువ్వు సృష్టించావా? నడుస్తున్న భూమి భగవంతుడే, నువ్వు పీలుస్తున్న గాలి భగవంతుడే, నువ్వు తాగుతున్న నీరు భగవంతుడే, నువ్వు తిరుగుతున్న ప్రదేశమంతా ఆకాశ స్వరూపంగా ఉన్న పరమాత్మ ద్వారా తిరుగుతున్నావు. నువ్వు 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 నీ చేతులు తిప్పుతున్నావన్నా, నీ శరీరాన్ని తిప్పుతున్నావన్నా ఆకాశంలో ఉన్నావు. ఆఖరాకు నీ భూమి కూడా ఆకాశంలోనే ఉంది. ఈ విశ్వమంతా ఆయనే వ్యాపించి ఉన్నాడు. నువ్వు అది గ్రహించలేక లేడు లేడు అంటున్నావు. ఉన్నాడు అని ఉన్నది అని చెప్పడమే అసలు విషయం. ఉన్నది నువ్వు లేదని చెప్తున్నావు అంటే నీకే ముందు ఉన్నది అనే విషయం నీకు తెలుసు. ఉంటే కదా లేదని చెప్తావు. ఒక విషయం లేదని చెప్తున్నావు అంటే ఉంది నీ మనసులో ఉంది కాబట్టి ఉన్నాడు భగవంతుడు. నీవు తెలుసుకో, ఈ సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయి, ప్రయత్నం చేస్తే నీకు తెలుస్తుంది అని చెప్పి ఆయన పాలు తెప్పిస్తాడు. అక్కడికి ఒక గిన్నె నిండా పాలు తెప్పించి, ఇప్పుడు ఈ పాలల్లో నెయ్యి ఉందా, వెన్న ఎక్కడ ఉంది చూపించండి నాకు అంటాడు. నువ్వు కనిపించడం లేదు భగవంతుడు అంటున్నావే, ఇప్పుడు ఈ పాలల్లో కూడా నెయ్యి ఉంది, వెన్న ఉంది దాక్కొని. అలాగే విశ్వమంతా కూడా పరమాత్మే ఉన్నాడు. ఆయన కూడా నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు ఏ విధంగా అయితే ఆ పాలలో చేమిరి వేసి పెరుగ్గా మార్చి దాన్ని చిలికితే వెన్న వస్తుంది, ఆ వెన్నను కాస్తేనే నెయ్యి వస్తుంది. అలాగే పరమాత్మ నీకు ఆ రకంగానే కనిపిస్తాడు. నువ్వు ఆ మాత్రం ప్రయత్నం చేయకుండా భగవంతుడు నాకు కనిపించడం లేదంటే కనిపించడు ఆయన. ఎందుకంటే ఆయన విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. వ్యాపించిన ఆ శక్తి పాలల్లో అంతా కూడా వెన్న వ్యాపించే ఉంది, పాలల్లో మొత్తంలో నెయ్యి వ్యాపించే ఉంది. నీకు కనిపించడం లేదు, కానీ నువ్వు అది అనుభవిస్తున్నావు. దా ఆ పాలిచ్చే బలాన్ని నువ్వు అనుభవిస్తున్నావు తాగి. కానీ దాంట్లో ఉన్న శక్తికి మూల పదార్థం, ఆ మూలం ఎవరు? ఆ పాలు కూడా ఆ ఆవులో ఇచ్చినవాడు ఎవరు? అలా నువ్వు వెనక్కి వెనక్కి వెళ్ళి చూస్తే నీకు భగవతత్వం తప్ప ఇంకేమీ కనిపించదు అని ఆయనకి జ్ఞానబోధ చేస్తాడు ఆ గురువు. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, ఓహో పరమాత్మ అంతటా ఉన్నాడు, నాకు కనిపించడం లేదు, దానికోసం ప్రయత్నం చేస్తే కనిపిస్తాడు అనే విషయాన్ని అతను తెలుసుకుంటాడు. ఇలా అంటే ఆయనకంటే కొద్దిగా జ్ఞానం ఉంది కాబట్టి చెప్పగలిగారు. కానీ అసలు ఆ మాత్రం కూడా జ్ఞానం లేని వాళ్ళకి చెప్పడం కష్టం. అందుకని దీన్ని గుహ్య విద్య అని చెప్తున్నాడు ఆయన. రహస్యమైంది, దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మాత్రం సులభం, సుసుఖం, సుఖం ఇస్తుంది. నిద్ర ఇచ్చే సుఖం కన్నా ఎక్కువ సుఖం ఇస్తుంది. కానీ మనకు అది తెలుసుకోవడం, అనుభవంలోకి రావడం కష్టం. అందుకని మనకు అశ్రద్ధ ఎక్కువగా ఉంది. శ్రద్ధ లేకపోవడానికి కారణం మనకు కనిపించకపోవడమే. కనిపిస్తూ మనతో మాట్లాడుతుంటే మనకు శ్రద్ధ పెరుగుతుందా అంటే అది లేదు. ఎందువల్లంటే దీనికి ఉదాహరణ ఏంటంటే, మనకి ఆ భారతంలో ద్రౌపదీదేవిని వస్త్రాపహరణం చేసే సమయంలో అందరూ చూస్తూనే ఉన్నారు. ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో కృష్ణుడు వచ్చి ఆమెకు వస్త్రాలు ఇచ్చాడు. కానీ ఆ సమయంలో ఏమైనా అందరూ చూశారు కదా, పరమాత్మ తత్వం ఏందో వాళ్ళకి అప్పుడే చూశారు కదా, అయినా యుద్ధానికి సిద్ధపడ్డారు.
ఆయనంతటి వాడు వాళ్ళకి అండగా ఉన్నప్పుడు ఈ యుద్ధంలో మనం ఓడిపోవడం గ్యారంటీ, ఎందుకంటే పరమాత్మే ఆయన అనే సత్యం చూపించాడు. నేను పరమాత్మను చూపించాడు. చూపించినా కూడా తెలుసుకోలేంత అజ్ఞానంలో ఉన్నాం. వాళ్ళు ఇంకెంత అజ్ఞానంలో ఉన్నారు ఆ సభలో ఉన్నవాళ్ళు. ఏ కొద్ది మందో గ్రహించారు. విదురుడు, భీష్ముడు లాంటి వాళ్ళు మాత్రమే ఈయన పరమాత్మ అనే విషయాన్ని గుర్తించారు. కానీ మిగతా వాళ్ళంతా గుర్తించలేకపోయారు. ఆయన పరమాత్మ అనుకోలేదు వాళ్ళు. ఆఖరికి దుశ్శాసనుడి పని పడిపోయినా అన్ని చీర అన్ని గుట్టల చీరలు ఎలా వస్తాయి, అన్ని చీరలు ఇస్తున్నా మానాన్ని కాపాడుతున్నా వాళ్ళకి అనిపించలేదు. అది ఇది. అలాగే మనకు భగదత్తుడని నరకాసురుడి కుమారుడు, ఆయన కూడా యుద్ధరంగంలో ఆయన ఏం చేస్తాడంటే ఆ నరకాసురుడు సంపాదించి ఉంటాడు వైష్ణవాస్త్రాన్ని. వైష్ణవాస్త్రం ఆయన మరణించిన తర్వాత భగదత్తుడికి వస్తుంది. ఆ అస్త్రాన్ని వెయ్యాలంటే వేస్తే ఇంకెవరైనా మరణించాల్సిందే. వైష్ణవాస్త్రానికి ఎదురుగా వేసేవేమి లేవు. అందువల్ల కృష్ణుడి మీద, అర్జునుడి మీదకి వాడు వేస్తాడు భగదత్తుడు. వేసినప్పుడు కృష్ణ పరమాత్మ చూస్తాడు, ఇంక దాన్ని తన తప్ప ఇంకెవరు స్వీకరించలేరు, ఎవరి వల్ల అయ్యేది కాదు. ఆయన ఏం చేస్తాడని తెలివిగా వాడు వేయంగానే అర్జునుడు బాణం తీస్తూ ఉంటాడు. ఆయన వెంటనే ఆ రథం మీద లేచి నిలబడతాడు. నిలబడంగానే ఆ బాణం వచ్చి ఆయన మెడలో పూలమాలగా మారిపోతుంది. ఎందుకంటే ఆయనే విష్ణు స్వరూపం కాబట్టి ఆయన మెడలో పూలమాలగా మారిపోతుంది ఆ యొక్క బాణం. అప్పుడు అర్జునుడు అంటాడు, ఇదేంటి నువ్వు యుద్ధం చేయనని చెప్పావు, యుద్ధం చేస్తున్నావు నువ్వు, ఇది నాకు అవమానం అయిపోతుంది. ఇప్పుడు ఈ దృశ్యాన్ని అందరు చూశారు, నీళ్ళు మెడలో పూలమాలగా మారేది ఈ అర్జునుడు వల్ల కాక కృష్ణుడే చేశాడు ఈ పని అని చెప్పి నీ మాయ అని చెప్పి అందరు అనుకుంటారంటే అప్పుడు కృష్ణుడు నవ్వుతాడు. ఈ విషయము నాకు నీకు ఆ భగదత్తుడికి ఈ పైన జెండా పైన కపిరాజైన హనుమంతుడికి తప్పించి ఈ దృశ్యం ఎవ్వరూ చూడలేదు. ఎందువల్లంటే ఆ వైష్ణవాస్త్రం వేస్తున్న విషయం భగదత్తుడికి తెలుసు, వైష్ణవ రూపంలో నేనున్నది అతనికి తెలియదు. ఇప్పుడు తెలుసుకున్నాడు అతను. ఇప్పుడు అతనికి నా మీద మెడలో పూలహారంగా మారిన తర్వాత అతను తెలుసుకున్నాడు. కానీ మిగతా చూసే జనానికంతా ఎలా కనిపిస్తుందంటే ఆ బాణము నీవే దాన్ని ఉపసంహారం చేసినట్టుగా మిగతా జనానికి కనిపిస్తుంది. కే కేవలం ఈ వైష్ణవ మాయను తెలుసుకోవడం ఎవరి తరం కాదు. భక్తి ఉన్న వాళ్ళకు మాత్రం నేను కనిపిస్తాను. భగదత్తుడు కూడా ఆ ధర్మాత్ముడు కాబట్టి కనిపిస్తున్నాను, లేకపోతే అతని కూడా నేను కనిపించేవాడిని కాదని చెప్తాడు. అంటే ధర్మబద్ధంగా ఉన్న వాడికి పరమాత్మ దర్శనమిస్తాడు. హనుమంతుడికి కనిపించడం, అర్జునుడికి కనిపించడం, అర్జునుడికి భగవద్గీతలో చూపించాడు, విశ్వరూపం చూపించేశాడు. ఆయన తెలియడం వీళ్ళిద్దరు తెలియడం పెద్ద విషయం కాదు. భగదత్తుడికి కూడా తెలియడం, ఆయన ధర్మబద్ధంగా జీవితం గడపడం వల్ల అతనికి కనిపిస్తాడు. భూదేవి కూడా చెప్తుంది, ఈతడు నరకాసురుడికి పుట్టినా కూడా ఈతడు ధర్మాత్ముడు అని చెప్తుంది. అందుకని అతనికి దర్శనం ఇస్తాడు పరమాత్మ. కాబట్టి ధర్మయుద్ధంగా ధర్మబద్ధంగా ఉండి జీవితం గడిపే వాళ్ళకి పరమాత్మ దర్శనం జరుగుతుంది. కానీ శ్రద్ధ ఉండాలి, ధర్మంతో ఉండాలి అనే సందేశాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా పరమాత్మ ఇస్తున్నారు.
తర్వాత మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వస్థితః. ఇంకా పరమాత్మ చెప్తున్నారు, మయా తతమిదం సర్వం, ఈ సర్వ జగత్, ఈ జగత్తంతా కూడా మయా నా చేత, తతం తతం అంటే వ్యాపించింది, సర్వం మొత్తం ఈ జగత్తంతా కూడా నేనే వ్యాపించి ఉన్నాను, నా చేత వ్యాపించబడి ఉంది. అవ్యక్తమూర్తినా, కాకపోతే నేను కనిపించను, నేను అంతటా వ్యాపించి ఉన్నాను కానీ నేను కనిపించను ఎవరికి. మత్స్థాని సర్వభూతాని, సర్వ సర్వ జీవరాశి అంతా నాలోనే కూర్చోంది. అంటే ఇప్పుడు నాలుగో శ్లోకం నుంచి ఆయన ఆ రాజవిద్యను చెప్పడం మొదలవుతోంది. ఇప్పటిదాకా నేర్చుకునేవాడికి ధర్మబద్ధంగా ఉండాలి, వాడికి ఆ శ్రద్ధ ఉండాలి, అనసూయుడై ఉండి అసూయ లేకుండా ఉండాలి, వాళ్ళ క్వాలిఫికేషన్ చెప్పాడు. ఇప్పుడు ఆ విద్యను చెప్పడం మొదలు పెడుతున్నాడు. నేను ఎట్లా ఉంటానంటే ఈ విశ్వంలో అంటే జగ జగత్తులో జగదీశ్వరుడు జీవేశ్వరుడుగా ఎలా ఉన్నాడనే విషయాన్ని మనకు చెప్తున్నారు. అంటే మనకు కనిపించేంత జగత్తు, ఈ జగత్తులో ఆ జగదీశ్వరుడు ఎలా ఉన్నాడట? అవ్యక్తంగా ఉన్నాడు, కనిపించకుండా ఉన్నాడట, కానీ అంతటా వ్యాపించి ఉన్నాను. నేను లేని ప్రదేశం అంటూ లేదు, మొత్తం ఈ బ్రహ్మాండాలన్నింటిలో కూడా నేను వ్యాపించిపోయి ఉన్నాను. మత్స్థాని సర్వభూతాని, సర్వ జీవరాశి కూడా నాలోనే ఉంది. ఈ ఎనభై లక్షల జీవరాశి మొత్తం నాలోనే ఉంది. కానీ నా చాహం తేష్వస్థిత, నేను వాటి తేషు వాటి ఎందు నేను లేను, నేను వాటి ఎందు లేను, అవి నా ఎందు ఉన్నాయి. జీవుల జీవరాశి మొత్తం నాలో ఉంది, కానీ నేను వాటిలో లేను. ఎలా చెప్తున్నాను చూడండి. అంతటా వ్యాపించి ఉన్నాడు. వ్యాపిని వివిధాకార విరాట్ రూప, లలితా సహస్రనామం. ఆమె అంతటా వ్యాపించి కూర్చో ఉన్నారు పరమాత్మ. వ్యాపించిన పరమాత్మ అణువణువు కూడా వ్యాపించిపోయినాడు. ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని చెప్పడానికి లేదు. అక్కడ వస్తువు ఉందా లేదా, కదిలేవి కదలనివి అన్నింటిలో ప్రతి దాంట్లో వ్యాపించిపోయింది భగవత్ స్వరూపం. అటువంటి స్వరూపము అవ్యక్తం, నేను కనిపించకుండా ఉన్నాను. ఎంత కనిపించకుండా ఉన్నాను నేను? నీవు ప్రయత్నం చేస్తే కనిపిస్తాను, నీలో కూడా కూర్చో ఉన్నాను, నువ్వు ప్రయత్నం చేస్తే కనిపిస్తాను, కానీ నేను ఇప్పుడు కనిపించడం లేదు. అందులో మత్స్థాని సర్వభూతాన్ని, సర్వ జీవరాశి కూడా నాలోనే కూర్చోంది. నువ్వు చూడాలి, జీవరాశితో కూర్చొని జీవంగా కూర్చుంది మాత్రం నేనే. మనకి ఎగ్జాంపుల్ సూర్య భగవానుడు. సూర్య భగవానుడి యొక్క కిరణాలు అంతటా వ్యాపిస్తున్నాయి. వ్యాపించడమే కాదు, అన్నింటిలో కూడా జీవరాశిగా ఆయనే కూర్చోన్నాడు. మన జీవశక్తి ఎలా వస్తుంది? సూర్య భగవాను వల్ల వస్తుంది. దాన్ని మనం అందరూ అనుభవిస్తున్నాం. కానీ సూర్య భగవానుడు మన మనకందరికి శక్తి ఇస్తున్నాడు, కానీ మనలో ఆయన ఉన్నాడు, ఆయనలో మనం లేము.
ఆయన ఆయన మనలో ఉన్నాడు, ఆయన మనలో కూర్చొని శక్తి ఇస్తున్నాడు. కానీ మనల్ని బేస్ చేసుకుని ఆయన లేడు. ఆయనకి మనతో అవసరం లేదు. మనకు శక్తి ఇచ్చడం వరకే ఆయన డ్యూటీ, ఆయనకి మనతో అవసరం లేదు. అది ఇక్కడ చెప్తాను పరమాత్మ. ఇంకా ఈజీగా మనం తీసుకోవాలంటే కరెంట్. కరెంట్ ఇప్పుడు మనం అంతా వాడుకుంటున్నాం. ఇప్పుడు నేను ఈ లైటింగ్ అంతా పడుతుంది, లైటింగ్ మొత్తం నా మీద పడుతుంది. కానీ ఈ లైటింగ్ వల్ల ఫ్యాన్ తిరుగుతోంది, బల్బు వెలుగుతోంది, ఏసీ పనిచేస్తోంది, అన్నీ పనిచేస్తున్నాయి, టీవీ పనిచేస్తుంది, సెల్ ఫోన్ పనిచేస్తుంది, అన్నీ పనిచేస్తున్నాయి. కానీ ఈ కరెంటు లేకపోతే ఇవన్నీ పనిచేయవు, ఇవన్నీ డమ్మీ, ఎందుకు పనికిరావు. ఇవి లేకపోయినా పరమాత్మకి ఇబ్బంది లేదు, పరమాత్మ మాత్రం శాశ్వతం. ఇవి ఇవి మాత్రం ఇవన్నీ కూడా జీవరాశి మొత్తం పరమాత్మ మీద బేస్ అయింది. కానీ పరమాత్మ వీటి మీద బేస్ చేయలేడు, అంటే ఆధారపడలేడు. ఇవన్నీ కూడా ఒక కరెంటు లేకపోతే ఇవన్నీ మూసుకోపోతాయి, అన్ని ఫ్యాక్టరీస్ మొత్తం అన్నీ మూసుకోపోతాయి. మనకి కరెంటు మీద అన్నీ మనకి రన్ అవుతున్నాయి, కరెంట్ ఒక్కటి లేకపోతే అన్నీ అయిపోతాయి. అలాగే విశ్వమంతా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. ఆయన ఉంటేనే అన్నీ జరుగుతున్నాయి, ఆయన లేకపోతే ఏవి జరగవు, అన్నీ ఆగిపోతాయి. అదే చెప్తున్నాడు, నా మీద అన్నీ ఆధారపడి ఉన్నాయి, నేను వాటి ఎందుకు లేను అంటే నేను నా నేను వాటి మీద ఆధారపడలేను. అవన్నీ అన్ని జీవులు నాలో ఉన్నాయి, నన్ను నా మీద ఆధారపడి అన్నీ ఉన్నాయి, కానీ నేను మాత్రం వాటి మీద ఆధారపడి నేను లేను అనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్న పరమాత్మ. అంటే మొట్టమొదటి విషయం ఏం చెప్తున్నారు, విశ్వమంతా వ్యాపించింది నేనే. నా నేను నేను ఎలా ఉన్నా అంటే నాలోనే అన్ని సర్వ జీవరాశి ఉన్నాయి, పైగా నేను కనిపించకుండా ఉన్నాను, అవ్యక్తంగా ఉన్నాను, కనిపించకుండా ఉన్నాను. ఇంకా దాంట్లో కూడా మళ్ళీ అన్ని జీవరాశి మీద నేను ఆధారపడలేను, అవన్నీ నా మీద ఆధారపడ్డాయి, కానీ నేను వాటి మీద ఆధారపడలేదు. అది ఆ పరమాత్మ తత్వం. అది నెక్స్ట్ మనం గుర్తుపెట్టుకోవస్తే విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు మొట్టమొదటి విషయం. రెండోది వచ్చేసి వ్యాపించిన వాడు ఎలా ఉన్నాడు, కనిపించకుండా ఉన్నాడు, అవ్యక్తంగా ఉన్నాడు, కనిపించడం లేదు. మళ్ళీ మూడోది వచ్చేసి అన్ని జీవరాశి ఆయనలో ఉన్నాయి, కానీ అన్ని జీవరాశుల్లో ఆయన లేడు. అంటే ఆ జీవరాశి మీద ఆయన బేస్ కాలేదు, ఆ దాటి మీద ఆధారపడి ఆయన ఏం లేడు, అన్ని జీవరాశి ఆయన మీద ఆధారపడి ఉన్నాయి అనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు పరమాత్మ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగం అనే దానిలో మూడు నాలుగు శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.